అరవై ఏడు కోట్ల మంది వానరుల్ని ఇవాళ ఇంద్రజిత్తు పడగొట్టేశాడు. అరవై ఏడు కోట్ల మంది ప్రాణాపాయ స్థితిలో పడిపోయి ఉన్నారు. కొంతమంది ఎముకలు విరిగిపోయాయి, కొంతమందికి ప్రాణాలు పోయాయి, కొంతమందికి రక్తం అంతా కారిపోయి వాళ్ళు నీరసించిపోయారు, కొంతమందికి ఒంటి నిండా బాణపు ములుకులే. ఒకడే ఇంత గొప్ప యుద్ధం చేశాడు. కాబట్టి తాత, నువ్వు హనుమ ఒక్కరు బ్రతికుంటే మనమందరం బ్రతికినట్టే అంటున్నావు. అంటే వెంటనే జాంబవంతుడు హనుమతో మాట్లాడుతూ, ధరతే మారుతిస్తాత మారుత ప్రతిమోయది వైశ్వానర సమో వీర్యే జీవితాశా తతో భవేత్. నాయనా, నువ్వు అగ్ని వాయుదేవుని అంతటి బలశాలివి, అగ్నిదేవుడు ఎంత తేజస్సుతో ఉంటాడో అంతటి తేజస్సు కలిగిన వాడివి. మా అందరి ప్రాణములు ఇప్పుడు నీ మీదే ఆధారపడి ఉన్నాయి. కాబట్టి నువ్వేం చెయ్యాలి అంటే నేను చెప్పినటువంటి పనిని చెయ్యవలసి ఉంటుంది అన్నారు. ఇది నువ్వు తప్ప హనుమ వేరొకరు చెయ్యగలిగినది కాదు. నువ్వు చేయడం వలననే ఇప్పుడు మళ్ళీ వానరులు, రాముడు, లక్ష్మణుడు ఇంతమంది బ్రతకాలి. ఇంకొకడైతే తన గురించి అంత గొప్ప మాటలు చెప్తే అతిశయంతో అట్లాగే నిలబడతారు. కానీ హనుమ నడవడి ఎలా ఉంటుంది అంటే, తతో వృద్ధం ఉపాగమ్య నియమేనాభ్యవాదయత్ గృహ్య జాంబవత పాదౌ హనుమాన్ మారుతాత్మజ. వంగి జాంబవంతుని యొక్క రెండు పాదములు పట్టుకుని ప్రవర చెప్పి హనుమ నమస్కారం చేశారు. చేసి, తాత హనుమ నిన్ను కుశలమడుగుచున్నాడు అన్నారు. అన్న తర్వాత జాంబవంతుడు హనుమతో మాట్లాడుతూ, నువ్వు ఆప్తమిత్రుడివి కాబట్టి ఇప్పుడు నువ్వు సిద్ధంకా ఈ సముద్రాన్ని దాటి, ఎక్కడుంది లంక? ఎక్కడో నూరు యోజనముల సముద్రమును దాటితే దక్షిణ తీరంలో ఉంది. ఈ లంకాపట్టణం మించి నూరు యోజనములు దారి దాటి భూమార్గాన్నంతటినీ కూడా దాటి వెళ్ళిపోతే ఉత్తర దిక్కున హిమవత్ పర్వతం ఉంది. ఆ హిమవత్ పర్వతానికి వృషభము అన్న పర్వతానికి మధ్యలో ఓషధీ పర్వతం ఉంది. ఆ ఓషధీ పర్వతం మీద నాలుగు ఓషధులు ఉన్నాయి. మృత సంజీవని ఎవరి కొరకు తేబడ్డాయో వారికి పనికొస్తాయి అవి. అక్కడ రాక్షసులు చచ్చిపోయినా బ్రతకరు, ఎవరి కొరకు తేబడ్డాయో వాళ్ళు బతుకుతారు. ఇప్పుడు మృత సంజీవని ఆ ఓషధిని తీసుకొస్తే దాని గాలి తగలగానే చనిపోయిన వాళ్ళు బతుకుతారు. విశల్యకరణి, బాణపు ములుకులు శరీరంలో ఉండి బాధపడుతున్న వాళ్ళు ఉంటారే, అటువంటి వాళ్ళ యొక్క బాణపు ములుకులు ఊడి కింద పడిపోతాయి. సవర్ణకరణి, రక్తం పోయి వర్ణం తప్పిపోయిన వాళ్ళు ఉంటారే, వాళ్ళందరికీ రక్తం పట్టి మళ్ళీ ఉత్సాహవంతులవుతారు. సంధానకరణి, ఎముకలు విరిగిపోయిన వాళ్ళకి మళ్ళీ ఎముకలు అంటుకుంటాయి. ఆ నాలుగు ఓషధులు ఓషధీ పర్వతంలో ఉన్నాయి. కాబట్టి నువ్వు వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరి, ఆలస్యం చేయడానికి కించిత్ కూడా అవకాశం లేదు కాబట్టి వెళ్ళి ఆ ఓషధుల్ని తీసుకురా అన్నారు. అంతే, మెరుపు మెరిసినట్లు బయలుదేరారు త్రికూట పర్వతం మించి. ఏ దగ్గర దాప, ఎక్కడ లంక, ఎక్కడ హిమవత్ పర్వతం, ఎక్కడ వృషభం, వాటి మధ్యలో ఎక్కడ ఓషధీ పర్వతం, ఈ ఓషధులు వెతికి పట్టుకుని తీసుకురావాలి. ఈలోగా తెల్లారిపోదని నమ్మకం ఏమిటి? రావణాసురుడు ఏం చేస్తాడో ఎవరికిరుక? అటువంటి సమయంలో ఇన్ని కోట్ల మంది పడిపోయినప్పుడు ఆయన ఓషధీ పర్వతం తీసుకురావడానికి వెళ్ళారు. ఆ వెళ్ళడం ఎలా ఉందంటేట, శ్రీ మహావిష్ణువు సంకల్పం చేసి సుదర్శన చక్రాన్ని విడిచిపెడితే ఆ చక్రం ఎలా వెడుతుందో, ఎంత కాంతితో వెడుతుందో అలా వెళ్ళారట. వెళ్ళి కన్ను మూసి కన్ను తెరిచేటప్పటికే హిమవత్పర్వత ప్రాంతానికి వెళ్ళిపోయారు. అది మనోజవం మరుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసానమామి అంటారు. సతం సమాసాద్య మహానగేంద్రం అతి ప్రవృద్ధోత్తమ హిమశృంగం దదర్శ పుణ్యాని మహాశ్రమాణి సుస సురర్షి సంఘోత్తమ సేవితాని. అక్కడ నుంచి ఆ హిమవత్ పర్వతానికి వెడితే అక్కడ దేవతలు, ఋషులు వీళ్ళందరూ ఉండేటటువంటి నివాసాలు, బర్వా బంగారు పర్వత శిఖరాలు, దేవతలు ఉండేటటువంటి నివేశన స్థానాలు, వీటన్నింటినీ చూశారు. స బ్రహ్మకోశం రజతాలయంచ శక్రాలయం రుద్ర శరప్రమోక్షం హయాననం బ్రహ్మశిరశ్చ దీప్తం దదర్శ వై వైవస్వత కింకరాశ్చ. అది పరమ పవిత్రమైనటువంటి ప్రదేశం కాబట్టి మహానుభావులైనటువంటి వారందరూ అక్కడ ఏమేమి చేస్తారో వాటికి సంబంధించిన నివాసములు ఉన్నాయి. స బ్రహ్మకోశం, బ్రహ్మగా బ్రహ్మగారి యొక్క నివాస స్థానం, రజతాలయంచ పరమశివుని యొక్క నివాస స్థానం కైలాసం, శక్రాలయం ఇంద్రుడు ఉండేటటువంటి ప్రదేశం, రుద్రశర ప్రమోక్షం అప్పుడప్పుడు పరమశివుడు అక్కడ నిలబడి బాణములు వేస్తూ ఉంటాడట, అంటే హేళగా వేస్తూ ఉంటాడట. ఆయన అలా నిలబడి బాణములు హేళగా ప్రయోగించేటటువంటి ప్రదేశం. అంటే విలాసం కోసం వేశాడంటారు చూడండి, అలా విలాసం కోసం బాణాలు వేసే ప్రదేశం. హయాననం బ్రహ్మశిరశ్చ దీప్తం, హయగ్రీవుడు ఆరాధింపబడేటటువంటి ప్రదేశం. ఐదు తలలున్నాయి నాకని బ్రహ్మగారు అహంకరించినప్పుడు ప్రభ పరమశివుడి త్రిశూలంతో ఐదవ తలని బ్రహ్మగారిది ఉత్తరించేస్తే ఆ తల ఎక్కడ పడిపోయిందో ఆ పడిపోయినటువంటి ప్రదేశం. దదర్శ వై వైవస్వత కింకరాశ్చ, సూర్య భగవానుడి యొక్క కింకరులు విశ్రాంతి తీసుకునేటటువంటి ప్రదేశం. వజ్రాలయం వైశ్రవణాలయంచ సూర్యప్రభం సూర్య నిబంధనంచ బ్రహ్మాసనం శంకర కార్ముకంచ దదర్శనాభించ వసుంధరాయాహ. వజ్రాలయం, ఎక్కడైతే బ్రహ్మగారు దేవేంద్రుడికి వజ్రాయుధాన్ని బహూకరించారో ఆ ప్రదేశం. వైశ్రవణాలయంచ కుబేరుడు ఉండేటటువంటి ప్రదేశం. సూర్య భగవానుడి యొక్క తేజస్సు ఎక్కువైపోయి ఛాయాదేవి ఆయనతో నేను కలిసి జీవించలేకపోతున్నాను, ఇంత తేజోమూర్తి అని బాధపడుతుంటే విశ్వకర్మ ఆయన్ని తీసుకెళ్లి బంధించినట్టుగా నిలబెట్టి ఆయన యొక్క తేజస్సు కొంత తగ్గిపోవడానికి ఉలిప ఉలితోటి కొంత చెక్కేశాడు. ఆ చెక్కేసినటువంటి ప్రదేశం సూర్యుని యొక్క తేజస్సు తగ్గడానికి చూడండి, కలప మీద చిత్రియ పట్టారంటారు, అలా చిత్రియ పట్టి కొంత తేజస్సుని తీసేశాడు. అలా తీ తీసేసినటువంటి ప్రదేశం బ్రహ్మాసనం, బ్రహ్మగారు కూర్చునే ప్రదేశం. శంకర కార్ముకంచ పినాకిని అంటారు. పినాకం పాతి జగదిది పినాకం అని వ్యుత్పత్తి. లోకములనన్నింటినీ కాపాడేది కాబట్టి శివుని యొక్క ధనస్సుకి పినాకమని పేరు. అటువంటి శివుని యొక్క ధనస్సైన పినాకమును ఉంచేటటువంటి ప్రదేశం. దదర్శనాభించ వసుంధరాయాహ, ఈ భూమి యొక్క నాభి ప్రాంతం కనపడుతూ ఉంటుందిట. అటువంటి నాభి ప్రాంతాన్ని కైలాసమగ్ర్యం హిమవచ్చిలాంచ తదర్శభం కాంచనశైలమగ్ర్యం సందీప్త సర్వౌషధి సంప్రదీప్తం దదర్శ సర్వౌషధి పర్వతేంద్రం. ఆయన అక్కడ విశిష్టమైనటువంటి ఆ కాంచనాద్రి బంగారు పర్వతాన్ని, వృషభ పర్వతాన్ని, ఆ రెండు పర్వతాల మధ్యలో ఉన్నటువంటి ఓషధీ పర్వతాన్ని చూశారు. ఆ ఓషధీ పర్వతంలో అనేకమైనటువంటి ఓషధులు ప్రకాశిస్తున్నాయి. చూస్తే ఆ పర్వతం అనుకుంది, ఈ హనుమ వచ్చారు, ఈ ఓషధుల్ని తీసుకెళ్ళిపోతారు, తీసుకెళ్ళిపోతే మన గౌరవం లేకుండా అయిపోతుందని ఓషధులలో కనపడకుండా అదృశ్యం చేసింది. వెంటనే సతామహాత్మా హనుమాన పశ్యన్ చికోపకోపాక్షభృశం ననాద అమృష్యమాణోగ్ని అగ్నివికాశచక్ష మహీధరేంద్రం తమువాచ వాక్యం. ఆయన తీవ్రమైనటువంటి కోపంతో చూసి సమస్త ప్రాణులు హడిలిపోయేటట్టుగా ఒక మహానాదం చేశారట. కిమేతదేవం సువినిశ్చితంతే యద్రాఘవే నాసి కృతానుకంప పశ్యాద్యమద్బాహుబలాభిభూతో వికీర్ణమాత్మానమథో నగేంద్ర.
రామచంద్రమూర్తికి సహాయం చేయడానికి నువ్వు ఇష్టపట్టలేదా? ఓషధుల్ని అదృశ్యం చేస్తావా అంటే, నేను ఓషధుల్ని వెతుక్కుని వాటిని పట్టుకుని తీసుకెళ్ళడంలో రామకార్యంలో విలంబనం జరిగి జరగరానిది జరిగితే నువ్వు ఇవ్వవా ఓషధుల్ని? అంటే ఇలాగే అదృశ్యం చేసి దాచుకుందాం అనుకుంటున్నావా? అంత చేతకాని వాడిలా కనపడుతున్నాను అనుకుంటున్నావా? నువ్వు లోపలికి అదృశ్యం చేస్తే నేను పట్టుకోలేను అనుకుంటున్నావా అని సతస సతస్య శృంగం సనగం సనాగం సకాంచనం ధాతు సహస్రజుష్టం వికీర్ణకూటజ్వలితాగ్రసానం ప్రగృహ్య వేగాన్ సహసోన్మమాధ. ఆయన ఆ పర్వతం మీద పెద్ద పెద్ద ఏనుగులు తిరుగుతున్నాయి, బంగారం లాంటి ధాతువులతో మెరుస్తోంది ఆ పర్వతం, పెద్ద పెద్ద వృక్షాలతో ఉంది. నువ్వు ఓషధుల్ని అంతర్హితం చేస్తే నేను ఆ ఓషధులు ఓషధులు తీసుకెళ్ళలేనంత చేతకాని వాడిలా కనపడుతున్నానా అని ఆ పర్వతాన్ని పెల్లగించేశారు. పెల్లగించేసి చేతిలో పట్టుకొని ఆ బంగారు ధాతువులతోటి, ఏనుగులతోటి, శిఖరంతోటి, జంతువులతోటి, వృక్షాలతోటి ఉన్న శిఖరాన్ని చేత్తో పట్టుకుని ఆకాశ మార్గంలో వచ్చేస్తుంటే దేవతలు, సిద్ధులు, ఋషులు, గంధర్వులు, విద్యాధరులు అందరూ ఆకాశంలో నిలబడి ఏమి పౌరుషం, ఏమి బలం, ఏమి ప్రతాపం, ఏమి అద్భుతం, ఓషధీ పర్వతం ఓషధాలు దాచిందని ఓషధులు పట్టుకుని వెళ్ళిపోతున్నాడు మహానుభావుడు. ఆయన్ని మనసులో అట్లా ధ్యానం చేస్తే చాలట సంజీవనీ పర్వతం పట్టుకుని పెడుతున్న హనుమని. ఆయన ఎలా ఉన్నారంటే, సతేన శైలే భభృశం రరాజ శైలోపమో గంధవహాత్మజస్తు సహస్రధారేణ సపావకేన చక్రేణ ఖే విష్ణురివార్ప్యతేన. వేయి అంచులు కలిగినటువంటి ఆ సుదర్శన చక్రం అగ్ని జ్వాలలను చిమ్ముతుండగా శ్రీ మహావిష్ణువు పట్టుకుని వెళ్ళిపోతుంటే ఎలా ఉంటుందో ఆ దర్శనం. సంజీవనీ పర్వతాన్ని పట్టుకుని వెళ్ళిపోతున్న హనుమని చూసినప్పుడు అటువంటి దర్శనంట. అంత గొప్ప దర్శనాన్ని పొంది అందరూ ఆశ్చర్యపోయేటట్టుగా అందరూ చనిపోయారని ఇంద్రజిత్తు రావణాసురుడు సంతోషించే లోపల పర్వతాన్ని యుద్ధభూమిలో దింపేశారు. దింపగానే దాని మించి వచ్చే గాలి తగిలి రామలక్ష్మణులు ఇద్దరూ లేచి నిలబడ్డారు. అరవై ఏడు కోట్ల వానరములు చనిపోయినవన్నీ ద్విగుణీకృతమైన శక్తితో లేచి నిలబడ్డాయి. లేచి నిలబడి పరమానందంతో మళ్ళీ యుద్ధానికి కేకలు వేస్తుంటే అంతఃపురంలో ఉన్నటువంటి రావణాసురుడు ఆశ్చర్యపోయాట. అందరూ నిద్రపోయిన వాళ్ళు లేస్తే ఎట్లా ఉంటుందో అలా లేచిపోయారు.